శ్రీ దేవి భాగవతము పదహారవ అధ్యాయం. వ్యాసుడు శుకునకు శ్రీదేవి భాగవతాన్ని ఉపదేశించటం. వ్యాసుడు ఇట్లన్నాడు: ఈ ప్రకారముగా క్షీరసాగర శయనుడు వటపత్రశాయి పరమాశ్చర్యమందుచుండా శ్రీదేవి సుధలు చిందు చిరునవ్వు వెన్నెలలతో విష్ణుని గాంచుననేను విష్ణుని కాంచుచు ఇట్లా అన్నదనమాట. నీకు ఇదెంతయో వింతగానున్నదా? నీవు మహాశక్తి ప్రభావమున మున్ను నన్ను విస్మరించితివి. ప్రళయము గడిచినప్పుడెల్లా నీవు మరల మరల ఉద్భవించుచుందువు. ఆ పరామూల శక్తి నిర్గుణురాలు. నీవును నేనును సగుణములు. నన్ను సాత్విక శక్తి నెరుంగుము, సాత్విక శక్తిగా ఎరుంగుము. నీ నాభి కమలమునందుండి ప్రజాపతియగు బ్రహ్మ ఉద్భవించగలడు. అతడు రజోగుణముతో నెల్లలోకములు మరల సృజించును. అతడంతట నుగ్రతప మనర్చి ఉత్తమ రాజశక్తిని బడసి రజోరాగ ప్రభావమున ముల్లోకములను రజోరాగముతో నింపివేయును. బ్రహ్మ త్రిగుణమయములగు పంచభూతములను ఉత్పత్తి చేయును. ఆ పిదప ఇంద్రియములను, ఇంద్రియాధిష్టాన దేవతలను, మనస్సును సృజించును. ఈ విధముగా విధి సృష్టి రచన పూర్వము వలనే కొనసాగును. కావుననే బ్రహ్మ సృష్టికర్త అన బరుగును. కావునే బ్రహ్మ సృష్టికర్త అంటారు. ఓ మహాశక్తి విష్ణు, ఈ సకల విశ్వమునకు నీవే పరిపాలకుడవు. నీ కన్బొమ్మల మధ్య నుండి కోపకారణముగా రుద్రుడు ఉద్భవించును. అతడు మహోగ్ర తపమునర్చి తామస శక్తిని వశము చేసుకొనును. ఆ రుద్రుడే కల్పాంతమున సర్వమును పాలి పొలియజేయును. నీ సన్నిధానమును కరుగుదెంచిన నన్ను సాత్విక శక్తి నెరుగుము. మధుసూదన, నేను పెన్నిధివైన నీ సన్నిధి ఎందే ఉందును. నీ హృదయ కమలమందే ఇల్లు కట్టుకని నిమిషమైన నేను బాయక నివసింతును. విష్ణు ఇట్లని, నేను మునుపు చమత్కారము గొల్పు శబ్దార్థములు గల శ్లోకార్థము వింటిని. అది పరమమై శివమై రహస్యమై రస్యమై అలరుచున్నది. ఆ వాక్కునెవరు వక్కాణించిరో తెలిపి నా ఈ సందేహము తొలగింపుము.
నిరుపేద ధనము కొరకు నిరంతరముగా చింతించుచుండునట్లు నేను ఆ శ్లోకార్థమందలి గమ్యార్థమును మాటి మాటికి స్మరించుచున్నాను. వ్యాసుడిట్లనియే విష్ణుని ఆ పలుకులు ఆలకించి చారుహాసినియగు నిత్య కళ్యాణి పరమ ప్రీతితో విరిసిన లేత నగవుతో లేని నగవుతో హరికిట్లన్నది. పరమ ప్రీతితో విరిసినటువంటి లే నగవుతో హరికి ఇట్లన్నది. లే నగవు, అక్కడ ఎంత చక్కని అర్థముందో. శౌరి, నన్ను చతుర్భుజ నిర్గుణ ఎరుంగుము, చతుర్భుజగా నిర్గుణగా ఎరుంగుము. నేను సగుణ నిర్గుణములు గల దాననని నీకు తెలియదా? ఆ శ్లోకార్థం మా మహాశక్తిది. నీవా మూలశక్తినే నమ్మము. ఆ అద్భుత శక్తినే శుభకరము. ఆ అద్భుత శక్తి చేతనే శుభకరము. వేదసారము నగు పుణ్యపురాణము వెలసినదని తెలుసుకొనుము. ఆ కరుణామయగు దేవికి నీపై ఎక్కడ లేని వాత్సల్యము గలదని భావింతును. ఆమెయే నీ యోగక్షేమములు చూచు తల్లి. కావుననే ఆమె నీకు పరమ రహస్యమైనటువంటి వాక్యము వినిపించినది. దానిని నీ ఎదలో నిలుపుకొని ఎన్నడూను మరువకు. ఆ మహావిద్యా స్వరూపిణి నీకు సర్వశాస్త్ర రసా రసాయన ఎరుకపరుచున్నదని ఎరుగుము. ఈ భువనత్రయమందును దానిని మించిన దానిని మించిన అని గ్రహించవలసి గ్రహించవలసినది మరొండు లేదు. అది ఈ భూ ఈ భువనత్రయమందు దానిని మించి గ్రహించవలసినది ఇంకొకటి లేదు. నీవన్న ఆమెకెంతయో ఇష్టం కనుకనే ఆమె నీకు ఆ దివ్యవాక్కు వినిపించను. వ్యాసుడిట్లన్నాడు. అట్టి దేవి దివ్యవాణి నాకర్షించి నాకర్ణించి అట్టి దేవి యొక్క దివ్యవాణిని ఆకర్ణించి భగవానుడు దానినే పరమ మంత్రరాజముగా నుంచి హృదయ కమలమందు ధరించను. కొంతకాలము పిదప విష్ణు నాభికమలం నుండి బ్రహ్మ ఉద్భవించను. అతడు దానవ భయభీతుడై శరణు వేడుకొనగా హరి మధుకైటభులతో బోరి వారి సొంతం వారిని అంతమొందించాడు. బ్రహ్మ భయము బాపెను. పెదప కూడా హరి దివ్యరసమయమైన ఆ శ్లోకార్థమునే జపించుచుండెను. అది వినిన కమలజుడు అగు బ్రహ్మ హరిని, ఓ పుండరీకాక్ష, నీవేమి జపించుచున్నావు? నీకంటే నదికుడెవడు గలడు? నీవు అనుసరించుచు ముదమందు ఆ మంత్రమేమిటి? నీవు స్మరించుచు ఆనందించుతున్నావే అటు ఆ మంత్రం ఏమిటి అని ప్రశ్నించాడు. హరి ఇట్లు పలికాను, మహాభాగా, నీలో నాలో సర్వములో గల కారయిత్రిక శక్తి భగవతిగా జగదంబగా భావింపుము. ఈ మహా జలరాశియు ఎల్లలోకములునే తల్లి ఆధారముగా నొప్పుచున్నవో ఆ తల్లినే సాగర ఆ తల్లినే సాకారగా అనంత శక్తిగా సనాతనగా అది. ఈ మహాజలరాశియు నెల్లలోకములను ఏ తల్లి ఆధారముగా ఒప్పుచున్నవో ఆ తల్లినే సాకారగా అనంత శక్తిగా సనాతనగా ఎరుంగుము. ఆ మహాశక్తియే ఎల్ల ప్రాణుల జీవనాడులు స్పందింపజేయు నిత్య నూతన చైతన్య శక్తి, చరాచర విశ్వకర్తి. ఆమె సుప్రసన్నురాలయ్యనా కోరిన కోర్కెలు గురి వరదాయిని అగును. కోరిన కోర్కెల్ని కురిపించేటటువంటి వరదాయిని ఎగుతుంది. ముముక్షులకు ముక్తిప్రదాయిని ఎగును. ఆ తల్లియే పరావిద్య, మోక్షహేతుభూతురాలు, సంసార బంధన కారణురాలు, సర్వ విశ్వేశ్వరి. ఈ విశ్వ విశ్వమును నీవును నేనును సత్యశివసుందర శక్తి వలన సంభవించిన వారవని భావింపుము. ఇది నిజము నిజము, ఇందు సందేహము లేశమైనా లేదు, ఇందు సందేహము లేశమైనా లేదు. ఆమె నాకు వచించిన శ్లోకార్థమే మహాభాగవత పరమ సాగరము. ఆ అర్థ శ్లోకమే రాబోవు ద్వాపరముగా దీన్ని వ్యాస భగవానునిచే భాగవతముగా వ్రాయబడును. ఆ అర్ధ శ్లోకమే రాబో ద్వాపరయుగాదిని వ్యాస భగవానునిచే భాగవతముగా వ్రాయబడును అన్నాడు. వ్యాసుడు ఇట్లన్నాడు. ఆ మహామంత్రమును విష్ణువు నుండి బ్రహ్మ గ్రహించి తన తనయుడగు నారదునకు సమ్మతితో ఉపదేశించెను. నారదుని వలన నేను విని దానిని పన్నెండు స్కందముల మహాభాగవతముగా విస్తరించి తిని. ఆ పురాణ బ్రహ్మ సంహితము అది పంచలక్షణ లక్షితము, శ్రీదేవి మహిమాన్వితములైన ఎలరారును. అది తత్వజ్ఞాన రసామృతము, సర్వోత్తమము, ధన్యము, పుణ్యము, ధర్మశాస్త్ర సమము, సాహితీరస సంభరితము, వేదార్థ ప్రతిపాదకము, వృత్తాసుర కథాభరితము, నానాఖ్యానక సంకలితము, బ్రహ్మ విద్యా విధానము, సంసారార్ణవ తారకము. ఓ మహామతి, ఓ పురుషవర్య, నీవా పురాణ పుణ్య ఎరుంగు, ఆ పరమ పుణ్య పురాణమని ఎరుంగుము. దానిని చదువుట వల్ల విధములు నీవే యోగ్యుడవు. దాన్ని చదువుటకెల్లా అన్ని విధాలు కూడా నీవే యోగ్యుడవు. అది పదునెనిమిది వేల శ్లోకములతో కూడి అజ్ఞానపు కరకు చీకట్లకు దివ్య జ్ఞాన భాస్కర శోభదయమై ఉన్నది. సుఖశాంతులు వర్ధిల్లజేయును. ధన్యము, దివ్యము, శివంకరము విను చదువు వారలకు చిరాయు పుత్ర పౌత్ర సౌఖ్యములుగా చేకూర్చును. సూతుడు రోమహర్షణ సుతుడు. అతడు పరమధార్మికుడు, నా ముఖ్య శిష్యుడు. అతడు నీకు తోడుగా నీ పుణ్య పురాణ సంహిత పఠించగలడు. అప్పుడు సూతుడు ఇట్లన్నాడు. ఈ విధముగా వ్యాసుడు తన పుత్రునకు తెలుప అతనితో పాటు ఈ విశాల పురాణ సంగ్రహతత్వం ఎరిగిన శుకుడును దీనిని గ్రహించి వ్యాసాశ్రమందే ఉండెను. కానీ బ్రహ్మకు పుట్టని అపరనారదుని వలె ఇతడు ఆత్మశాంతిని బడయకుండెను. అతడేకాంత ప్రియుడయ్యను. విషయశూన్యుని వలె తోచుచుండెను. తన ఉనికిలోనే తానుండెను. అతనికి భోజనము రుచింపకుండెను. ఉపవాసమనే ఇష్టమే లేదు. ఇట్లాత్మ చింతాపరుడగు తన సుతునిగని వ్యాసుడు పలికెను, కుమారా, నీవింత వింతగా ఏల ఏకాగ్రతతో అదే పనిగా నూరక విచారించుచున్నావు? రుణగ్రస్తుడైన కటిక దరిద్రుడు చింతాగ్రస్తుడునగు నీవు అట్లే ఏదో పరధ్యానమందుచున్నావు. నీ తండ్రినగు నేను బ్రతికే ఉండగా నీకీ లేనిపోని లోని చింత ఎలా? నీవు కోరిన కోర్కెలన్నీ తనివారి అనుభవింపము. మదిలోన శోకముడగుము. శాస్త్రోక్త జ్ఞానం ఎరుగుము. హృదయాంతర జ్యోతి వలె విజ్ఞానమయుడవు గమ్ము. నా ఈ మాటల వలన నీకైక నీకై ఏకైక శాంతి నీకై నా ఈ మాటల వలన నీకై కాంతిక శాంతి చేకూరనిచో నీకు ఏకాంత ఏకాంతముగా శాంతి చేకూరనిచో మిథిలకేగి జనకుని సన్నిధానము చేరుము. ఆ జనకుడు విదేహుడు, ధర్మమూర్తి, సత్యసంధుడు, జనకనామమున ప్రసిద్ధికెక్కెను. అతడే నీలోని మోహపు మంచుతెరలను పటాపంచలు చేయగలవాడు. నీవా రాజును చేరి నీలోని సందేహమును బాపుకొనుము. అతనితో యథా యోగ్యమైన వర్ణాశ్రమ ధర్మముల గూర్చి ముచ్చటించుము. అతడు రాజర్షి, జీవన్ముక్తుడు, బ్రహ్మజ్ఞానమూర్తి, శుచి యథార్థవాది, సత్యవస్తునిష్ఠుడు, సిద్ధయోగ రతుడు, బ్రహ్మ తేజోబలమున మహోజ్వలుడు, నిరంజనుడు. ఆహా ఆ మహా తేజస్వియగు వ్యాసుని వచనములు ఆకర్షించి అరణిజుడు శుకుడు ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చెను. ఓ జనక, నాకు ఆ జనకుడు దంబాచారిగా దోచుచున్నాడు. ఏలైనా విదేహుడు జీవన్ముక్తుడు కదా, మరి సుఖశాంతులతో ఎట్లు రాజ్యమేలుచున్నాడు? నాకతడు వంజాపుత్రుడుగా తోచుచున్నాడు. కానిచో విదేహుడు బ్రహ్మజ్ఞాని రాజ్యం ఎట్లు ఏలగలడు? ఇది నాకు అద్భుతమును కలిగించుచున్నది. ఈ దురంతమైన మాయా సంసార సాగరమందు నీటి అందలి పద్మమూలే నా విదేహరాజు ఎట్లు మనుగడ సాగించుచున్నాడు? విదేహ జనకుని విషయమున నందియము నాకే సందేహము నాకే లోకో కలుగుచున్నది. ఆ సం ఆ విదేహ జనకుని విషయము నాకే సందేహంగా ఉంది. అతని ముక్తి బౌద్ధుల నాస్తికత్వము వంటిదేనా? ముక్తుడు ఆ ముక్తుడు ఎట్లగును? ముక్తుడు ఆ ముక్తుడు ఎట్లవుతాడు? కర్త అకర్త ఎట్లగుతాడు? ఇంద్రియ వ్యాపారముల బెడదని ఎట్లు వదిలించుకొనవచ్చును? తల్లి, కొడుకు, భార్య, సోదరి, వారాంగన వీరిలో పరస్పరము భేదములు కలవు గదా. ఇన్ని భేదములుండగా అభేదమైనటువంటి ముక్తి ఎట్లు సాధ్యము? చేదు, కారము, వేడిమి, తీపి, ఉప్పు మొదలగు వానిలో రుచిని నాలుక తెలుసుకుని తృప్తి చెందును. శీతోష్ణములు సుఖదుఖములు అనుభవించుచున్నంతకాలం ఆత్మ ముక్తి ఏ రీతి కలుగును? ఇదంతయు విడ్డూరమే. నాకెందులకో ఇందు అద్భుతమగు సందేహము కలుగుచున్నది. వీడు శత్రువు అనుకొనినచో వైరము పెరుగును, వీడు మిత్రుడు అనుకొనిచో ప్రేమ కలుగును. మరి ఆ రాజు ద్వంద్వముల నడుమను ఉండొచ్చు నిష్కయుడై ఎట్లు మనుచున్నాడు? ఆ రాజు చోరుని తాపసుని ఒకే రీతిగా ఎట్లు చూడగలుగును? ముక్తి ఎట్లు కలుగును? జీవన్ముక్తుడైన నరపతిని నేనింతవరకును చూడలేదు. ఇంటి అందే ఎండుచు ముక్తుడయ్యనగా నాకిందేదో సందేహము తోచుతున్నది. ఆ జనకుని గురించి నీ వింతగా వింతగా చెప్పుట వలన నాకు అతనిని చూడవలేని కోరిక కలుగుచున్నది. నా సందేహము బాపుకొనుటకు మిథిలకే ఏగగలను. ఇది శ్రీ భాగవత శ్రీదేవి భాగవ మహాపురాణమున శ్రీ దేవి భాగవత మహాపురాణమున ప్రథమ స్కందమందు షోడశోధ్యాయం సంపూర్ణం. ఇది శ్రీ దేవి భాగవత మహాపురాణమున ప్రథమ స్కందమందు షోడశాధ్యాయం సంపూర్ణం. సర్వేజన సుఖినో భవంతు.